ఓం నమః శివాయ. శివం శాంతం జగన్నాథం లోకానుగ్రహకారకం శివమేక పరం వందే శిఖారాయ నమో నమః. ఈరోజు మాస శివరాత్రి. ఈ మహాశివరాత్రిని పురస్కరించుకొని ధర్మపురి శ్రీ లక్ష్మీనరసింహ దేవాలయానికి అనుబంధ దేవాలయమైన శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయంలో మహాలింగార్చన కార్యక్రమం అత్యంత వైభవంగా జరిగింది. ఈ మహాలింగార్చన కార్యక్రమం 365 మట్టి లింగాలు చేసి వాటికి ఆవాహనం, ప్రాణప్రతిష్ఠ చేసి షోడశోపచార పూజ, విశేష హారతి, మంత్రపుష్పాదులు జరిగాయి. ఎవరైతే ఈ మహాశివరాత్రి రోజు ఆ లింగాలను దర్శనం చేసుకుంటారో వారికి సర్వ పాపాలు తొలగి పుణ్యాలు కలుగుతాయి. ఈ పాదరసం లింగం కంటే, బంగారం చేసిన లింగం కంటే ఈ మట్టి లింగానికి ఇంకా విశేష విశిష్టత ఉన్నది. అందుకే కనుక ఈ మహాలింగార్చన కార్యక్రమం పాల్గొనండి. మహాలింగార్చన పాల్గొంటేనే, చూస్తేనే సర్వ పాపాలు హరిస్తాయి. ఇంకా స్వామివారిని దర్శించండి, సేవించండి, శివుని కృపకు పాత్రకండి.
ఉదప్రణ దుష్పర్చదా
అచ్యుత ప్రార్థన మే గోపాయ
చతుష్పదా సభాసదా
మంత్రం మే గోపాయ సామాన్య
విదావిదో శ్రీరమతాసదా.
రాజం.
జయ కాళికా మనోహరాయ కాళికా పరమ మంగళం జయ.
రాజలింగ విగ్రహాయ రాజలింగ విగ్రహాయ రత్న
నాయ లోక పావనాయ శంకరాయ నీలకంఠ నిర్మలాయ నిత్య మంగళం జయ.
రాజలింగ విగ్రహాయ రాజలింగ
ఆగమందరస్థిరాయ ఆగమందరస్థిరాయ అపరిమిత
రాజలింగ విగ్రహాయ రాజలింగ విగ్రహాయ రత్న మంగళో
జయ మీనకేతనందకాయ విమల మధుర బాధిత విజయ మంగళం జయ.
రాజలింగ విగ్రహాయ రాజలింగ విగ్రహాయ రత్నఖచిత భూషణాయ
విగ్రహాయ రాజలింగ విగ్రహాయ రత్నగజిత భూషణాయ రాజరాజ పూజితాయ రమ్యమంగళం.
మంగళం పార్వతీనాథ మంగళతనో శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. రక్షాం ధారయామి.
పార్వతీ
ప్రవిద్వాన్ ప్రతిశతస్రాజనా విద్యతే.
రాజాధిరాజాయ ప్రసవ్య సాహినే మహారాజ్యమాధిపత్యమయం
నమో వయం why సముద్రప్రియా ఈశా
సార్వభౌమ సార్వాయుషః
తాతాపరార్ధ
సముద్రపర్యంతాయ ఏకరాడిదే.
ప్రతిష్టతే ధీమహి వజ్రకాయ విద్మహే తీక్ష్ణకుష్ఠాయ ధీమహి పద్మనాభ విద్మహే హిరణ్యగర్భాయ ధీమహి
హోతి తన్నో విశ్వ ప్రచోదయాత్. తన్నో బ్రహ్మ ప్రచోదయాత్.
వాగ్దేవి చ విద్మహే బ్రహ్మపత్ని చ ధీమహి.
తన్నో వాణి ప్రచోదయాత్. శ్రీ మహాలింగ పరమేశ్వర దేవతాభ్యో నమః. మంత్రపుష్పాంజలిం సమర్పయామి.
సమర్పయామి.
నమస్కారం.
నమస్కారం.
పాపాత్మా పాపసంభవ అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ.
త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల. తస్మాత్ కారుణ్య భవన రక్ష రక్ష మహేశ్వర.
ప్రార్థనాపూర్వక నమస్కారాన్ సమర్పయామి.
పునః పునః ఆచ్ఛాదయామి, గీతం శ్రావయామి, నాట్యం ప్రదర్శయామి, అశ్వానారోహయామి, సమస్త దేవోపచార రాజోపచార భక్తోపచార శక్తోపచార పూజాన్ సమర్పయామి.
పునః భావరాభ్యాం విజయామి, నృత్యం దర్శయామి, ఆందోళికానారోహయామి, గజానారోహయామి. మంత్రహీన క్రియాహీన బ్రాహ్మణ ద్వారా అన్యోన్య సహాయేన యథాశక్తి పంచదశావర్ణ ప్రాణప్రతిష్ఠా పూజా పూర్వక మహాలింగ
బ్రాహ్మణేభ్య శుభం భవతు, లోకా సమస్తా సుఖినో భవంతు. తస్మై నారాయణాయ సమర్పయామి.
నారాయణాయ సమర్పయామి. బాంధవాశ్వ భక్తాశ్చ స్వదేశో భువనత్రయం గతం దుఃఖం.
తీర్థం పెట్టి అందరికీ.